Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ ఒక సాధు చెప్పిన 5 విషయాలండి. ఈ 5 విషయాలు కూడా ప్రతి ఒక్కరికి జీవితంలో పనికొస్తాయి. ఎవ్వరు ఎదుగుదలకైనా నష్టపోకుండాను లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండడానికి మానసిక ఆనందం, ఆరోగ్యం ఇవన్నీ కూడా కలిపి అన్నిటి అనమాట. చాలా ఇంపార్టెంట్ ఉంది. చాలా మంచి ఇది దొరికింది నాకు, మంచి టాపిక్ దొరికింది. కంపల్సరీగా నాకు తెలిసి అందరికీ ఇష్టం, వింటారు, ఇష్టం అందరూ విన్నవాళ్ళందరూ కూడా చాలామంది చూస్తున్నారు, వింటున్నారు, కానీ కామెంట్స్ పెట్టండి. 100 మంది 200 మంది చూస్తున్నారు, కానీ ఏముంది, కామెంట్ లేదు, ఒక లైక్ లేదు. ప్లీజ్ అందరూ కామెంట్ లైక్ పెట్టండి. ఈ విషయం ప్రతి ఒక్కరికి, చిన్న పెద్ద ఆడ మగ అని ఎవ్వరికీ తేడా లేదండి, అందరికీ పనికొచ్చేది. ఓకేనా? పదండి అయితే వెళ్ళిపోదాం వీడియోలోకి. హలో ఫ్రెండ్స్, welcome అండి. చెప్పాను కదా, సాధు చెప్పిన 5 విషయాలు చెప్తాను నేను. చాలా మంచివి అన్నమాట. నిజంగా ఎంత ముఖ్యంగా పిల్లలకైతే ఇంకా చాలా ఇంపార్టెంట్, ఎవరికైనా ఇంపార్టెంట్, మా పిల్లలకైతే ఇంకా ఇంపార్టెంట్, యూత్కి. దీంతో పాటు ఏంటంటే నేను చిన్న కథ కూడా చెప్తున్నానండి. దేవుడు మనిషి దొంగాట. అది చదివాను దగ్గర ఇవాళ నేను రాత్రేను, అది చెప్పియాలి, నాకు చాలా ఆత్రంగా ఉంది. ఇది కొంచెం వీడియో పెద్దదైనా స్కిప్ చేయకుండా చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీరు ఇలా సపోర్ట్ ఇంకా ఎక్కువ సపోర్ట్ చేస్తే ఇంకా ఎక్కువ కష్టపడి వీడియో సంపాదించి మీకు చెప్తుంటాను. ఓకేనా? అనగనగా ఒక ఊర్లోని ఒక తండ్రి కొడుకు ఉంటారండి. తండ్రి ఏమో కష్టపడి సంపాదిస్తూ ఉంటాడు, చేస్తుంటాడు. కొడుకు పెద్దవాడు అయిపోతాడు. ఆ అబ్బాయి పేరు ఆనంద్. ఆనంద్ ఏంటంటే పెద్దవాడు తండ్రిని ఏ పని చేయడు, ఏంటో బద్దకిష్టిగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, ఇలా చేస్తుంటాడు. అప్పుడు తండ్రి అంటాడు, ఓ రోజు పిలిచి చాలా బెంగ పెట్టుకొని పెట్టుకొని ఇంకా కొడుకు చెప్పకపోతే లాభం లేదని పిలిచి, నాయనా ఆనందు అని పిలుస్తాడు. ఏంటి నాన్నగారు అంటే, నువ్వు నీ తోటి వాళ్ళు, నువ్వు పెద్దవాడు అయిపోయావు, నీ తోటి వాళ్ళందరూ చూడు ఎంతో ఉద్యోగాలు చేసుకుంటూ ఏదో వ్యాపారాలు చేసుకుంటూ వ్యవసాయాలు చేసుకుంటూ సంపాదిస్తున్నారు. నువ్వు ఏమీ లేకుండా ఇలా ఇంట్లో ఉంటున్నావు. నా తర్వాత నీ భవిష్యత్తు ఏమిటి, నువ్వు ఆలోచించుకోవాలి కదా, నువ్వు జాగ్రత్తగా సంపాదించుకోవాలి అంటే అంటాడు. అని సరే నీకు ఓ పని చేస్తాను, 4 బంగారు నాణాలు ఇస్తాను. ఆ 4 బంగారం నాణాలు పట్టుకొని నువ్వు పట్నం వెళ్ళి అక్కడ నువ్వు ఏదో ఒకటి అది పెట్టుబడిగా పెట్టుకుని ఏదైనా సంపాదించుకొని రా, ఉద్యోగం చెయ్యి, లేదంటే వ్యాపారం చెయ్యి, నీ ఇష్టం, నీకు ఏది అవకాశం ఉంటే అది. ఈ 4 బంగారం నాణాలు పట్టుకొని వెళ్ళు అంటాడు. సరే నాన్నగారు అంటాడు. మర్నాడు పొద్దున 4 బంగారు నాణాలు పట్టుకుంటాడు. అలా వెళ్తూ వెళ్తూ ఉంటాడు. ఇదివరకండి రైలు బండ్లు ఏమీ లేవు అంత పాత రోజుల్లో కదా. అతను వెళ్తూ వెళ్తూ ఉంటేను కొంచెం దూరం నడుచుకునే వెళ్ళాలి. వెళ్తూ వెళ్తూ ఉంటే కొంచెం దూరం ఒక సాధువు కనిపిస్తాడు. అలా చూస్తాడు చూస్తాడు. కొంచెంసేపు అయిన తర్వాత అతనికి సాధువు దగ్గరికి వెళ్ళి, గురువుగారు నమస్కారం అండి, మహనీయులు మీరు అంటాడు. నమస్కారం అంటే నేను కూడా పట్నమే వెళ్తున్నానండి, మీరు నేను కలిసి వెళ్దాము, ఎందుకంటే ఒక్కళ్ళం వెళ్తుంటే కనుక అక్కడ మనకి బోర్ అయిపోతుంది కదా, ప్రయాణం అంతా ఏం తోచదు, ఎంత తరిగినా నడిచినా రోడ్డు తరిగినట్టు ఉండదు, అందుకని మన ఇద్దరం కూడాను నడుచుకుని కబుర్లు చెప్పుకుంటూ నడుచుకుంటూ వెళ్దామంటే, సరే నాయన రా, నేను పట్నం వెళ్తున్నాను అంటారు. అని సాధువు అంటాడు, నేను పట్నం వెళ్తాను రా నాయన, ఇద్దరం కలిసి కబుర్లు చెప్పుకుంటాం. కొంచెం దూరం నడిచిన తర్వాత ఈ అబ్బాయి ఆనంద్ అంటాడు, గురువు గారు మీరు పెద్ద మహనీయులు అన్నారు, మీకు దండం పెట్టాలంది, నాకేమైనా నాలుగు మంచి మాటలు చెప్పండి, లేదా ఒక కథ చెప్పండి, మంచి కథలు చెప్పండి. నడుచుకుంటూ వెళ్తే మన కథలు చెప్పుకుంటూ నడుచుకుంటూ వెళ్ళకుండా మనకు అలసడా తెలియదు, నాకు నాలుగు మంచి కథలు తెలుస్తాయి అంటాను. అలాగేనైనా తప్పకుండా అని చెప్పి ఆ మాట ఈ మాట మాట్లాడి, నేను ఏమన్నా చెప్తాను కానీ నేను ఏది కూడా ఊరికినే చెప్పను నాయనా, నేనేం చెప్పాలన్నా నాకు బంగారం నాణ్యం ఇస్తేనే చెప్తాను అంటాడు. అదేంటో ఈ సాధువు కదా, ఇతను బంగారం నాణ్యం కూడా, సరేనండి గురువుగారు ఇస్తాను తప్పకుండాను, ఒక బంగారం నాణ్యం ఇస్తానని చెప్పి ఒప్పుకుంటాడు. సరే అని చెప్పి సాధువు కూడా ఇలా అంటే, కానీ నేను చెప్పే కథ చాలా జీవితంలో నీకు చాలా ముఖ్యమైనది, నీకు చాలా ఉపయోగపడుతుంది, నువ్వు దాన్ని అనుసరించాలి. నేను బంగారం కాయిన్ ఇచ్చేసి నువ్వు తప్పించుకుంది కాదు, శ్రద్ధగా విని అనుసరించంటే తప్పకుండా మహాత్మా మీకు ఆ మాట తప్పకుండా వింటాను, మీకు బంగారం కాయిన్ ఇదిగోటి, నాకు మీరు చెప్పే మాటలు నా జీవితంలోని ఎప్పటికీ బాగా పనికొచ్చేటట్టు ఉండాలి అని అడుగుతాడు. సరే అంటాడు. ఇతను కూడా మనసులో అనుకుంటాడు ఆనంద్, ఏమని, అబ్బా గురువుగారు బాగా చెప్తా, ఇతను ఎందుకో మంచివాడిలా ఉన్నాడు, ఇతను చెప్పింది నాకు జీవితంలో ఎప్పటికైనా పనికొస్తుంది కాబట్టి నాన్నగారు ఇచ్చిన బంగారం నాణ్యంలో ఒక నాణ్యం అయిపోతేనేమిటి, నేను జీవితాంతం పనికొచ్చే మంచి నీతి కథను ఒకటి వింటాను అనుకుని మనసులో అనుకుని కాయిన్ ఆయనకి ఇచ్చేస్తాడు, బంగారం కాయిన్ ఆయనకి ఇస్తాడు. అయితే సాధువు అంటాడు, నేను మంచి మాట చెప్తాను, నీకు జీవితాంతం పనికొస్తుంది, ముఖ్యంగా నగరంలో ఉండే వాళ్ళందరికీ ఉపయోగపడేది, ఎట్టి పరిసరాలు నువ్వు ఇది అశ్రద్ధ చేయకు, ఈ జీవితాంతం నీకు పనికొచ్చే కథ ఇది కథేను అంటాడు. సరే మహానుభావ చెప్పండి చెప్పండి అని దండం పెట్టి అడుగుతాడు. అయితే నాయన, ఇది నగరంలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు పనికొచ్చే పని ఏంటంటే, నువ్వు నగరంలో వెళ్తున్నావు కదా, నగరంలో ఏ పని దొరికినా చెయ్యి, ఇది చిన్న పని అది పెద్ద పని, ఇది వాళ్ళు చేసే పని ఇది వీళ్ళు చేసే పని ఎంచకు. ఎందుకంటే నగరంలో ఉండే వాళ్ళకి డబ్బు ముఖ్యం. నువ్వు డబ్బు సంపాదించుకుందుకు వెళ్తున్నావు నగరంకి, మీ నాన్న నీ బంగారం కాయిన్స్ ఇచ్చి పంపిస్తున్నారు, నాణాలు ఇచ్చి పంపిస్తున్నారు, నువ్వు డబ్బు సంపాదించాలి, మంచివాడిగా పేరు తెచ్చుకొని పంపిస్తున్నావు. నువ్వు వెళ్తున్నావు కదా, వెళుతున్నప్పుడు ఏంటంటే నువ్వు అక్కడికి వెళ్ళాక చిన్న పనా పెద్ద పనా ఆలోచించు, ఏ పని దొరికితే ఆ పని దొరికి వెంటనే చేసేసి జాయిన్ అయిపో పనిలో, అంతేగాని ఆలోచించకు. ఒక్కసారి పైన చేయి జారిపోయిందంటే ఏ పని నీకు దొరకదు, కాబట్టి వెంటనే పనిలో జాయిన్ అయిపో అంటే అప్పుడు ఈ ఆనంద్ అంటాడు, నమస్కారం మహనీయ, మీరు చాలా గొప్పవాళ్ళు, చాలా మంచి ఉపదేశం చేశారు, నాకు చాలా బాగా చెప్పారు, తప్పకుండానే మీరు చెప్పినట్టే ఏ పని దొరికితే ఆ పనిలో నేను జాయిన్ అయిపోతాను, చిన్న పెద్ద చెయ్యొచ్చు చేయకూడదని ఆలోచించను, సరేను ఉపదేశం చేశారు, మరి నాకు మంచి కథ చెప్పండి మహానుభావ అని అడుగుతాడు.
చెప్పాను కదా, ఇదే కథ, నీకు చెప్పిందే కథ, ఇప్పుడు నేను చెప్పింది అదే కథ అంటాడు. అదేంటండి మీరు నాకు ఉపదేశం చేశారంటే, కాదు అది కథేను అని చెప్పి సాధువు అంటారు. అదేంటి గురువు గారు నాకు ఇప్పటిదాకా ఉపదేశం చెప్పారు కదా, ఇది కథ ఏంటంటే ఇదే కథ నాయనా, ఇదే కథ, ఇది నువ్వు పాటిస్తే ఇది కథ ఎంత మంచిదో నీకు తెలుస్తుంది అంటాడు. అంటే అదేంటి గురువుగారు నాకు మంచి నీతి కథ కావాలనుకున్నానంటే, అయితే ఒక పని చెయ్యి, నేను ఇంకో కథ చెప్పాలి, మంచి కథ చెప్పాలంటే ఇంకో బంగారం నాణ్యం ఇస్తేనే నేను చెప్తానంటాడు. దానికి సరే విక్రమ ఆలోచించాడు, సరే మంచి కథ వస్తుంది, నాకు తెలివితేటలు పెరుగుతాయి, అంతేకాకుండా ఈ పట్టణం వెళ్ళేదాకా నగరం వెళ్ళేదాకా ఇతను నేను కలిసి వెళ్తాం, ఎన్నో విషయాలు ఈ మహాత్ముడి దగ్గర నేర్చుకోవచ్చు కదా, పోను బంగారం నాణ్యమే కదా అని ఇంకో బంగారం నాణ్యం ఇస్తాడు. చెప్పండి గురువుగారు, మంచి నీతి కథ చెప్పండి నాకు, నాకు బాగా పనికొచ్చేది, నాకు బాగా బుర్రలోకి ఎక్కేది, మంచి నీతి కథ చెప్పండి గురువుగారు అని అడుగుతాడు. సరే నాయనా శ్రద్ధగా విను, నువ్వు నగరం వెళ్తున్నావు, ఎక్కడున్నా నగరం వెళ్ళినా ఎక్కడున్నా కూడా వేరే వాళ్ళ వస్తువుల మీద ఆశపడకు, వేరే వాళ్ళ డబ్బుల మీద ఆశపడకు. అది ఎలాంటిదంటే నీకు చాలా నష్టం తెచ్చిపెడుతుంది. పేరాశకి ఎక్కువ పోకు, నీకు ఉన్నదాంతో బతకడం నేర్చుకో. నువ్వు కష్టపడి చిన్న ఉద్యోగమైనా పెద్ద వ్యాపారం, చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారం నీ సొంతంగా నువ్వు చేసుకో. వేరే వాళ్ళ డబ్బుతో కానీ వేరే వాళ్ళ దీంతో కానీ నువ్వు ఉండి అది తీసుకుందాము, వాళ్ళ దాని మీద వాళ్ళు ఇవ్వలేదనో వాళ్ళ లాక్కుందామనో ఏదో వాళ్ళకి తెలియకుండా చేద్దామని నువ్వు ఎప్పుడూ ఆశపడుకో. అలా చేస్తే నువ్వు చాలా నష్టపోతావు. కాబట్టి నువ్వు అలా ఉన్నావు అనుకో, నీ అంతటా నువ్వు నీ బిజినెస్ నువ్వు సొంతంగా చూసుకున్నావు అనుకో, నీకు చాలా కలిసి వస్తుంది అని చెప్తాడు. సరే అప్పుడు ఆనంద్ ఏమంటాడు, సరే గురువు గారు చాలా బాగా చెప్పారు, ఇది కూడా నాకు చాలా లైఫ్లో ఉపయోగించాల్సిందేను, కానీ ఇప్పుడైనా మీరు కథ చెప్పండి గురువుగారు అని అడుగుతాడు మళ్ళీ గురువు గారిని తను. అప్పుడు మళ్ళీ ఆనంద్ అడుగుతాడు, గురుదేవా నాకు కథ చెప్పండి, మీ ఉపదేశం చాలా బాగుంది, నేను ఉపదేశం తప్పకుండా పాటిస్తాను, కానీ నాకు కథ చెప్పండి అంటే ఇదే కథ నాయనా అయిపోయింది నాయనా అంటాను. గురువుగారు నాకు ఉపదేశం చేస్తున్నారు తప్ప కథ చెప్పట్లేదు, ఆ కథ చెప్తా అని చెప్పి బంగారం నాణ్యం కూడా తీసుకుంటున్నారు, నేను ఈ జీవనోపాధి కోసం ఈ బంగారం నాణ్యం మా నాన్న నాకు ఇచ్చారు, నేను వెళ్ళి పట్నంలో నీ బంగారం నాణ్యంతో ఏదో చేద్దాం అనుకున్నాను, మీరు ఉపదేశాలు చేస్తున్నప్పుడు కథ చెప్పలేదు సరికదా నా బంగారం నాణ్యం కూడా తీసుకున్నారు గురువుగారు అని చెప్పి పాపం అడుగుతాడు మళ్ళా గురువుని, ఇంకేదైనా మంచి కథ చెప్పండి అని. అప్పుడు ఈ సాధువు అంటాడు, నాయన జ్ఞానాన్ని మించిన విలువ ఇంకేది ధనం లేదు, జ్ఞానమే పెద్ద ధనం నీకు. ఎందుకంటే ఆ జ్ఞానం విలువ నీకు ఎప్పుడు తెలుస్తుందంటే, నువ్వు ఎప్పుడైతే ఆపదల్లో, నువ్వు కాదు ఏ మానవుడైనా ఆపదల్లో పడతాడో, ఆపద నుంచి బయటికి ఎలా రావాలో ఆలోచించి ఆపద నుంచి బయటకు వస్తారో వాళ్ళకి అప్పుడు జ్ఞానం తెలిసినట్టు అర్థం, జ్ఞాన సంపద దొరికినట్టు అర్థం అన్నమాట. అలా కాకుండా నువ్వు ఆలోచించకుండా, జ్ఞానంలోంచి బయటికి రాకుండా, ఆలోచించకుండా, ఆపదలోంచి బయటికి రాకుండా, జ్ఞానం సంపాదించకుండా ఉంటే ఎంత ధనం ఉన్నా నీకు అనవసరం, నీకు అది ఎక్కడికి రాదు. కాబట్టి ముందు జ్ఞానం సంపాదించుకోవాలి నాయన అని చెప్తాడు అతను. ఎవరు? గురువు చెప్తారు ఆనంద్కి. సరేనా, ఆనంద్ ఏమనుకుంటాడంటే ఇంత మంచి మాటలు చెప్తున్నారు ఇతను, ఇంకో బంగారు నాణెం ఇచ్చేసి ఇంకో ఒక సూక్తన్నా విందాము, సూక్తులైనా బాగున్నాయి, నా జీవితానికి ఉపయోగపడుతున్నాయి కదా అని. అప్పుడు గురువుగారు ఇంకో నాణెం ఇస్తాను, నాకు ఇంకో సూక్తి చెప్పండి అంటాడు. అప్పుడు గురువుగారు ఏం చెప్తారంటే సాధువు, నాయన ఎవరిదైనా నీకు రహస్యం తెలిసిందనుకో, మూడో వ్యక్తి నీది కాదు, నీకెవరో వచ్చి ఇంకో రహస్యం చెప్తారు, ఇంకో మూడో వ్యక్తి నుంచిను, ఆ రహస్యం ఎప్పుడు పొరపాటును కూడా ప్రాణం పోయినా సరే బయట పెట్టకూడదు. ఎవరైనా వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళైతే ఇంకొకళ్ళు వచ్చి చెప్పారనుకో, అది నీ కడుపులో దాచుకోవాలి. ఎట్టి పరిస్థితిలో నీ మూడో వ్యక్తి దగ్గర లీక్ చేసావనుకో, చెప్పావనుకో, చాలా నష్టాలు పోతావు, నువ్వు నష్టపోతావు, అవతల వాళ్ళు నష్టపోతారు, దానివల్ల లాభమే ఉంది. కాబట్టి ఎప్పుడూ కూడాను మూడో వ్యక్తి గురించి నువ్వెవ్వరి దగ్గర నీకు తెలిసిన రహస్యాన్ని నీ కడుపులో ఉంచుకోవాలి తప్ప ఎవ్వరికీ చెప్పకూడదు నాయన అని చెప్పి చెప్తాడు గురువు. సరే గురువుగారు, మీరు చెప్పిన గుప్త రహస్యం నేను ఎవ్వరికీ చెప్పను సరేననుకుని ఇతను అనుకుంటాడు, బంగారం డబ్బు మళ్ళీ సంపాదించవచ్చు, అంతేగాని ఇలాంటి మహనీయుడు ఇలాంటి గొప్పవాళ్ళు నాకు మళ్ళీ మళ్ళీ దొరక్కపోవచ్చు, అందుకే నాలుగో నాణెం ఇచ్చేసి అతను ఇంకా ఏం చెప్తారో నాకు ఇంకా ఏం ఉపదేశం చేస్తారో అని చెప్పని, గురువుగారు ఈ నాలుగో నాణెం తీసుకొని నాకు ఇంకో మంచి రహస్యం చెప్పండి, మంచి జ్ఞానం ఉపదేశం చెయ్యండి అంటేను, సరే నాయనా అని చెప్పి ఏం చెప్తాడంటే, నువ్వు అలా ఎక్కడికన్నా వెళుతూ ఉంటావు, వెళుతూ ఉంటే తోవలోని నిన్నెవరో ప్రేమగా పలకరిస్తారు, ఏం బాబు బాగున్నావా, ఇలా వెళుతుంటే మనం తెలిసిన వాళ్ళు పలకరిస్తారు కదా, మనం బాగునండి బాగునండి అని వెళ్ళిపోతాం. సాధారణంగా ఎక్కువ మంది చేసేది అది. చాలా తక్కువ మంది దగ్గర నిలబడి ఏమండి బాగున్నారా అని మాట్లాడతాం కదా. అది గురు సాధువు చెప్పిందంటే, ఎవరన్నా నిన్ను ప్రేమగా పలకరించారుకో, ఎంత అర్జెంటు పని ఉన్నా కూడా ఆ మనిషి దగ్గర నువ్వు ఒక్క 5 నిమిషాలు కూర్చొని మాట్లాడి వెళ్ళు, అది జీవితంలో నీకు ఎప్పటికైనా పనికొస్తుంది. ఆ మాటలు, అతనితో మాట్లాడిన మాటలు కానీ, అతను చెప్పే మాటలు కానీ, నువ్వు అతనితో గడిపిన క్షణాలు కానీ నీకు ఎప్పటికప్పుడు జీవితంలో పనికొస్తాయి. కాబట్టి అది ఎప్పుడు కూడాను వాళ్ళని తప్పించుకొని వెళ్ళకు. ప్రేమతో పలకరించిన వాళ్ళని 5 నిమిషాలు వాళ్ళ దగ్గర గడిపి వెళ్తే వాళ్ళకి నీకు కూడాను నీ మానసికంగా నీకు ఎంత మార్పు వస్తుందో నీకు తెలుస్తుంది, వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఈ అబ్బాయి ఎంత మర్యాదస్తుడు, వచ్చాడు, కూర్చున్నాడు, మాట్లాడాడని మంచి ఆశీర్వచన ఫలాలతో ఇస్తారు. ఆ ఫలితాలతో నీకు భవిష్యత్తు ఎంతో బాగుంటుంది నాయన అని చెప్పి సాధువు చెప్పారు.
అప్పుడు ఈ ఆనంద్ అంటాడనమాట, మహాత్మా మీ మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా జీవితంలో అందరికీ పనికొచ్చేవి, నాకు ఇంకా చాలా వినాలనుంది మీ దగ్గర, కానీ నా దగ్గర మరి బంగారం నాణ్యాలు లేవు, డబ్బులు లేవు, నేను ఫ్రీగా మీరు చెప్పరు కాబట్టి నేను చెప్పించుకోలేను, కాబట్టి చాలా సంతోషం అని చెప్పి కాళ్ళకి దండం పెట్టేసి అతనికి లేచి నమస్కారం చేస్తాడు. సరేలే నాయన, నీకు ఇంకొక ఉపదేశం చేస్తాను నేను, డబ్బులు లేకపోయినా పర్వాలేదు, ఈ 5 విషయాలు కూడా నువ్వు చాలా జాగ్రత్తగా పాటించాలి. ఐదో ఉపదేశం ఏంటంటే, దుష్టబుద్ధి గల స్త్రీని ఎప్పుడూ నమ్మకు, చాలా ప్రమాదంలో పడతావు. ఆ దుష్టబుద్ధి గల స్త్రీని ఏదో ఆ మోజు కొద్దీ నువ్వు వెళ్ళిపో, ఆ దుష్టబుద్ధి మాట అట్రాక్టివ్గా ఉంటే దుష్టబుద్ధులైనా వెళ్ళిపోతాం కదా, అది వెళ్ళకు నాయనా, జాగ్రత్తగా ఉండు, దుష్టబుద్ధి స్త్రీ దగ్గరికి ఎప్పుడూ వెళ్ళకు అని చెప్పి చెప్తాడనమాట. అది వినగానే సరే అని గురువుగారు చాలా మంచి మాటలు చెప్పారు, ఐదోది కూడా నాకు చెప్పినందుకు నాకు నా ఐదో ఉపదేశం కూడా నాకు చాలా చాలా ఉపయోగపడేదే కదా గురువుగారు, నమస్కారం అండి అంటే అంటాడు. సరేనైనా అని ఆశీర్వదించి ఇవి 5 వాక్యాలు నీకు జీవితంలో ఎప్పటికీ ఉపయోగపడతాయి, నీ భవిష్యత్ ఎంతో బాగుంటుంది, తప్పకుండా ఈ 5 సూత్రాలు పాటించు. సరేనాయనా, మన ఇద్దరం నగరానికి వచ్చాం కదా, నా ఆశ్రమం ఈ పక్కనే ఉంది, నేను ఆశ్రమానికి వెళ్ళిపోతాను, నువ్వు జాగ్రత్తగా వెళ్ళి 5 సూత్రాలు పాటిస్తూ నీ భవిష్యత్తుని బంగారు బాటగా తీర్చిదిద్దుకో నాయనా అని చెప్పి సాధువేమో తన ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. సరే సాధువు వెళ్ళిపోయాడు. ఈ ఆనందేమో నగరంలోకి వెళ్తూ వెళ్తూనూ అనుకుంటాడు, ఈ సాధువు నా దగ్గర డబ్బులు ఎందుకు తీసుకున్నాడు, సాధువులకు డబ్బులతో అవసరం లేదు, ఎందుకు తీసుకున్నాడు, ఇందులో ఏదో పరమార్థం ఉండే ఉంటుంది, మహనీయం చేసేదానికి వేరే అర్థాలు ఉంటాయి, ఏదో మంచి పనికే చేసడం ఎందుకు తీసుకున్నాడు. సరే ఏది ఏమైనా కూడాను నేను నగరంలో పని చూసుకొని తిరిగి వెళ్ళేటప్పుడు ఆశ్రమంకి వెళ్ళి సాధువుని అడుగుతాను, నువ్వు నా దగ్గర డబ్బులు ఎందుకు తీసుకున్నారు సాధువు మీరు అని అడుగుదాము, అడిగి తెలుసుకుందాము, ఏదో పెద్ద పరమార్థం లేకపోతే ఇతను ఇన్ని మంచి మాటలు చెప్పినైనా డబ్బులకు ఆశించే మనిషి కాదు, డబ్బులు సాధువులు తీసుకోరు అనుకుంటూను నగరంలోకి మెల్లిగా నగరంలోకి ఎంటర్ అయిపోతాడు, వచ్చేస్తాడు, ప్రవేశిస్తాడు. సరే వెళ్ళిపోయాడు, నగరంలోకి వెళ్ళాడు, చుట్టూ తిరుగుతున్నాడు, చూస్తున్నాడు, కనిపించిన ప్రతి వాళ్ళని కూడా అడుగుతున్నాడు. ఏమని, నాకేమో పని కావాలండి, నాకు పని కావాలి, నా దగ్గర పైసా లేదు, నేను కష్టపడి పని చేస్తాను అందరినీ అడుగుతుంటాడు. అంత తొందరగా కొత్త కొత్త వాళ్ళకి పనులు ఇవ్వరు కదా. అలా తిరిగాడు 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 అయిపోయింది. ఆ రాత్రి అలాగా ఎక్కడో చెట్టు కింద పడుకున్నాడు, లేచాడు. మర్నాడు పొద్దున లేచి ఇలాగే తిరుగుదాన్ని లేచేస్తే తిరుగుతూ తిరుగుతుంటే ఆనంద్ అనే ఒక వ్యక్తితోటి ఇతనికి పరిచయం అయిందనమాట. అతను ఇతని పని అడిగితేను ఆనంద్ అంత మాట్లాడుతున్నాడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఏ ఊరు చేసావు, ఎందుకు పని ఎందుకు, ఇవన్నీ ఆనంద్ అడుగుతున్నాడు. అతనితో ఇతనికి పరిచయం అయింది. సరే ఆనంద్ అంటాడు, బాబు చూడు తమ్ముడు, నువ్వు చాలా నిన్నటి నుంచి తిరుగుతున్నావు, పని కావాలి పని కావాలని, అయితేను నేనేమో రాజుగారి దగ్గర పనిచేస్తున్నాను, గుర్రాలకి గడ్డి వేయడం, గుర్రాలన్నీ పెట్టిన దగ్గర నేను ఉంటాను, గుర్రాలకి గుగ్గిళ్ళు వేయడం ఇవన్నీ చేస్తూ ఉంటాను.
కాబట్టి గుర్రాలు సేవ చేస్తాను కాబట్టి నాది ఈ ఊరు కాదు, నేను పొరుగు ఊరు నాది. అయితే మా అమ్మగారికి ఒంట్లో బాగోలేదు, కొంచెం బాగోలేదు రమ్మన్నారు, కాబట్టి నేను వెళదాం అనుకుంటున్నాను. ఒక నెల రోజులు నువ్వు ఈ పని చేసుకో. నేను రాజుగారి సెలవు అడిగితే రాజుగారు ఏమన్నారంటే, నువ్వు వెళ్తే వెళ్ళు ఊరికి మీ తల్లిగారిని చూడడానికి, కానీ నీ జాగాలు ఎవరైనా పని వాళ్ళు పెట్టి వెళ్ళన్నారు. అందుకు ఒక నెల రోజులు నేను వెళ్తాను. ఈ నెల రోజులు నువ్వు ఇక్కడ పని చేసుకో. పని చేసుకొని ఈ గుర్రాన్ని వచ్చిన జీతాన్ని నువ్వే తీసుకో, నాకు ఇవ్వక్కర్లేదు. ఈ రాజుగారి దగ్గర ఉండి పని చేసుకుంటూ ఉంటావు, నీకు నెల రోజుల పని వస్తుంది, ఈ లోపుగా ఇంకో కొత్త పని కావలిస్తే వెతుక్కుంది కానీ అని ఈ ఆనంద్ చెప్తాడు. అప్పుడు ఇతను గుర్తుకొస్తుంది అనమాట, సాధు చెప్పాడు కదా, ఏ చిన్న పని దొరికినా చెయ్యి, కానీ నువ్వు అశ్రద్ధ చేయకు, ఏ దొరికితే అదే చెయ్యి అన్నారు కదా, సాధువు చెప్పిన మొదటి ఉపదేశం ఇది. కాబట్టి తప్పకుండాను నేను చేస్తాను, ఈ నెల రోజులు డబ్బు సంపాదించుకోవచ్చు కదా, నాకు అన్ని అనుభవానికి వస్తాయి అని చెప్పేసి అని తప్పకుండా చేస్తాను ఆనంద్ అంటాడు. ఈ ఆనందేమో అతను తీసుకొని ఇక్కడికి వస్తాడు, రాజుగారి దగ్గరికి వస్తాడు. రాజుగారి దగ్గరికి వస్తే రాజుగారు చాలా మంచివారు, దయాహృదయులు అనమాట. ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా బాగా చూస్తారు. అతనికి ఒక కూతురు ఉంటుంది, చాలా అందగత్తె ఆ కూతురు. కూతురు అంటే అతనికి పంచ ప్రాణాలు అనమాట, అంతా ప్రేమ కూతురు అంటే. ఇతనికి ఏంటంటే గుర్రపు సారి అంటే చాలా ఇష్టం రాజుగారికి. అందుకని ఎక్కడెక్కడ గుర్రాలు దొరికిన గుర్రాలన్నీ తెచ్చి గుర్రపు సారిలో కట్టుకుని ఇలా మనుషులందరికీ ఉద్యోగాలు ఇస్తూ ఉంటాడనమాట. సరే, అప్పుడు మహారాజు దగ్గరికి, మహారాజా నేను ఒక నెల రోజులు మా అమ్మగారికి ఒంట్లో బాగోలేదు చూడ్డానికి వెళుతున్నాను, ఇగో ఈ ఇతను విక్రమ్ని తీసుకొచ్చాను, ఇవి చాలా మంచివాడు, చాలా నిజాయితీగా పనిచేస్తాడు, గుర్రాలని నా జాగాలో నేను వెళ్ళే జాగాలో గుర్రాలు చూసుకుని ఇతను పెడుతున్నానంటే రాజుగారు సరే అలాగే వెళ్ళు, మీ తల్లిగారిని చూసుకో, కానీ నువ్వు ఈ అబ్బాయిని తీసుకెళ్ళి నీ గుర్రాన్ని చూపించి, అంటే ఒక్కొక్కళ్ళు 10 గుర్రాల్ని చూసుకోనమాట, నీ గుర్రాల్ని చూపించి ఆ గుర్రాలన్నిటికీ నువ్వు ఎప్పుడు ఏ టైంకి ఏది ఎలా పెట్టాలో ఎలా చూడాలో చాలా జాగ్రత్తగా చెప్పాలి అని చెప్పు. నువ్వు ఆ అబ్బాయి కొంచెం అన్నీ ఒక రోజంతా ట్రైనింగ్ ఇచ్చేసి నువ్వు వెళ్ళు అంటే వెళ్ళు. అంతేకాకుండాను ఒక విక్రమ్కి కూడా నీకు కూడా చెప్తున్నాను, గుర్రాలకి తేడా పెంపకంలో ఏమన్నా తేడా వస్తే మటుకు అస్సలు ఊరుకోను, మీరు అడిగిందంతా ఇస్తాను, కానీ నా గుర్రాలంటే నాకు చాలా ప్రాణం కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చూడాలి. ఆ అబ్బాయి ఏ తప్పు చేసినా కూడా ఆనంద్ నీకే శిక్ష పడుతుంది, చాలా జాగ్రత్తగా చూసుకో, మరి అది చెప్పి అప్పచెప్పి వెళ్ళు అంటే సరేనండి అని చెప్పి ఆనంద్ ఒప్పుకుంటాడు రాజుగారి దగ్గర. ఈ ఆనంద్ ఏమని విక్రమ్ తీసుకొని గుర్రాల దగ్గరికి వెళ్ళి, ఇగో చూడు ఈ 10 వందల గుర్రాలు ఉంటాయి, ఈ 10 గుర్రాలు నావి, ఈ 10 గుర్రాలు నీకు నేను అప్పచెప్తున్నాను, ఈ 10 గుర్రాలకు నువ్వు చాలా సేవ చేసి చక్కగా నువ్వు వాటికి టైంకి అన్ని గుగ్గిళ్ళు పప్పులు అన్నీ ఇస్తారు, మంచినీళ్ళు పెట్టు, అన్నీ చెయ్యి, అన్నీ చేసి చాలా జాగ్రత్తగా చూసుకో, నీకు చెడ్డ పేరు తెచ్చుకోకు, నాకు చెడ్డ పేరు తేకు, మన ఇద్దరికి నష్టం కలగకుండా చూసుకుంటే తప్పకుండా చేస్తానని చెప్పంటాడు విక్రమ్. అయిపోతుంది పని, ఇతను వెళ్ళిపోతాడు ఆనంద్.
వెళ్ళిపోయిన తర్వాత విక్రమ్ ఏమో పనిలో జాయిన్ అవుతాడు. గుర్రాల్ని కడుగుతాడు, చక్కగా నీట్గా తయారు చేస్తాడు, గుగ్గిళ్ళు పెడతాడు, పప్పులు పెడతాడు, అన్నీ వాటికి సరిపడా ఇస్తారు. అవన్నీ కరెక్ట్గా వాటికి సరిపడా అన్నీ పెట్టేస్తూ ఉంటాడు. పెట్టేస్తున్న తర్వాత అయిపోతుంది, పని అయిపోతుంది. గుర్రాలతో ఎంతసేపు, పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట, పోనీ 2 గంటలు, అంతకన్నా ఉండదు కదా. అయిపోయిన తర్వాత పక్కన ఇంకా గుర్రాలు చూసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికల్లాను వాళ్ళందరూ కూర్చొని బాగా మందు కొడుతూను, ఏదో మందు పానీయాలు తాగుతూను ఓ నవ్వుతూ ఆ ఏకైకలు పక్కపక్కలు చేస్తారు. విక్రమ్ వెళ్ళి, అదేంటండి మీరు అలా కూర్చొని మాట్లాడుతున్నారు, ఈ పని చేస్తున్నారు, గుర్రాలకి ఆహారం పెట్టద్దా అంటే, మేము ఎప్పుడో పెట్టేసాం గుర్రాలకి ఆహారం, మా పనులన్నీ అయిపోయాయి అన్నాడు. అదేంటండి అక్కడ పక్కన చూస్తే మూటలతోటి గుర్రాలకు ఆహారం అంతా అలా ఉంది. అదేంటి ఆహారం అంతా ఇక్కడే ఉంది, మీరు ఎప్పుడు పెట్టారు ఏమిటి అంటే, మేము పెట్టేసామయ్యా అని చెప్తే నీకు అర్థం కావట్లేదా అని గట్టిగా దబాయిస్తాడు ఇతన్ని. అదేంటండి గుర్రాలకి పెట్టారంటున్నారు, గుర్రాలు చూసారా ఆకలితో అరుస్తున్నాయి, అక్కడ చూస్తే పప్పులు అలాగే ఉన్నాయి అంటేను, లేదు లేదు మేము గుర్రాలకి పెట్టేసాము, ఏంటి ఇవన్నీ గుర్రాలకి పెట్టేవి కాదు, రాజుగారు ఇచ్చిన సగం ఏమో గుర్రాలకి పెడతాం, సగం ఏమో అంగడిలో అమ్ముకుంటాం, అమ్ముకొని వచ్చి ఈ పానీయాలు తాగుతూ ఉంటాం, ఈ మద్యపానం అది చేసుకుని మేము లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటాం అంటాడు. అదేంటండి అలా చేస్తారంటే, ఇక్కడ అందరూ అలాగే చేస్తారు, రాజుగారికి ఈ విషయాలు ఏవీ తెలియవు, మేము చేసుకుంటూ ఉంటాము, నువ్వు వెళ్ళి ఎవరి దగ్గర అనకు, రాజుగారి దగ్గర అనకు, నువ్వు కూడా ఇలాగే చెయ్యి అని చెప్పి వాళ్ళు అంటారు. ఇతని మనసు మారిపోతుంది అనమాట. కరెక్టే కదా, మనం కూడా ఎందుకు ఇప్పుడు కష్టపడి డబ్బు సంపాదించాను కదా వచ్చాను నా నగరంకి, సరే అయితేను తప్పకుండా అని చెప్పేసి మనసులో అనుకుని అక్కడి నుంచి కదిలి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి తన రూమ్కో ఇంటికో వచ్చేస్తాడు. వచ్చేసి పడుకున్న తర్వాత అనుకుంటాడు కదా, సగం మనం కూడా అమ్మేద్దాము, అమ్మేసి సగం మనం కూడా డబ్బులు తీసుకుందాము అనుకుంటాడు. అప్పుడు అనుకుని అసలు మరి 2 నిమిషాలకి అతనికి చాలా మనసులోని అదొరకమైన బాధ వస్తుంది. మళ్ళీ అనుకుంటాడు, నేను ఇంకా నెల రోజులే ఇక్కడ ఉండేది, నెల రోజుల్లో నేను డబ్బు సంపాదించుకొని కూడబెట్టుకోవాలి, ఆనంద్ నెల రోజుల తర్వాత వచ్చేస్తాడు, కాబట్టి ఈ నెల రోజుల్లో నేను డబ్బు సంపాదించేసి జాగ్రత్తగా దాచుకొని ఆనంద్ వచ్చాక నేను బయటికి వెళ్ళిపోవాలి కాబట్టి వ్యాపారం చేసుకోవచ్చు, ఇలా చేద్దాం అనుకుంటాడు. అలా మళ్ళీ అనుకుంటే మళ్ళీ అతనికి అప్పుడు గుర్తుకొస్తుంది సాధువు చెప్పిన రెండో మాట ఏంటి, ఎవ్వరి డబ్బు ఎందు దొంగతనం చేయకు, ఎవరి డబ్బు ఎందు ఆశపడకు, ఎవరి డబ్బు ఎందు ఎవరిని మోసం చేసి డబ్బు తీసుకోకు. ఈ మాటలన్నీ గుర్తుకొచ్చే, అరే కరెక్టే కదా సాధువు చెప్పింది అని మళ్ళీ ఆలోచిస్తుంటాడు. అప్పుడు అతను గుర్తుకొస్తుంది సాధువు చెప్పింది, వేరే వాళ్ళ సొమ్ము మట్టితో సమానం, ముట్టుకోకని. సరే చిచ్చి నేను ఇలా చేయకూడదు, నేను చచ్చిపోయినా పర్వాలేదు ఆకలితోటి, ఇలా మోసం చేసి ఇతరుల సొమ్ము తీసుకొని నేను చేయకూడదు అనేసి అనుకుంటాడు. నిజాయితీగా పనిచేసుకుంటూ ఉంటాడు. గుర్రాలకి బాగా ఆహారం పెడతాడు, చక్కగా వాటికి నీట్గా ఉంచుతాడు, అన్నీ బాగా నిజాయితీగా పనిచేసుకుంటాడు. ఇతని గుర్రాలేమో పుష్టిగా బాగా మంచి ఏపుగా పెరుగుతుంటాయి. మిగిలిన వాళ్ళందరూ ఏంటి సగం పెట్టి సగం అమ్మేసుకుంటున్నారు కదా, అవన్నీ చాలా నీరసంగా అయిపోతాయి. సరే కొన్ని రోజులు ఇలా అయిపోయిన తర్వాత రాజుగారు కనిపిస్తుంది, గుర్రపు సారీ చెయ్యాలి, ఇంకొక చాలా రోజులేం చేయలేదని.
అప్పుడు మంత్రి గారిని పిలిచి, మంత్రి మంత్రి, నేనేమో గుర్రపు స్వారీ చెయ్యాలనుకుంటున్నాను, రేపు మైదానంలోకి మొత్తం గుర్రాల్ని తీసుకురండి, తీసుకొచ్చి అక్కడ పెట్టండి అని చెప్పి రాజుగారు అంటారు. సరే రాజుగారు అని చెప్పి ఇతను మంత్రి ఏమో ఈ గుర్రాలందరినీ, అందరూ గుర్రాలు కాపలాగా వస్తున్నారు కదా వీళ్ళందరూను, వాళ్ళందరికీ చెప్పడానికి వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఈ మంత్రి గారు వెళ్ళి గుర్రాలు ఉన్న వాళ్ళందరికీ ఇలా రాజుగారు ఇలా చెప్పారు, మీరు రేపు అందరూ మైదానానికి గుర్రాలు తీసుకురండి అంటే అందరూ చక్కగా గుర్రాలు స్నానాలు చేయించి బాగా ముస్తాబులు చేసి అందరూ తీసుకొస్తారు. ఈ విక్రమ్ కూడా తీసుకొస్తాడు. వచ్చేసి మైదానం అన్ని గుర్రాలు చూసి రాజుగారు ఆశ్చర్యపోతారు. ఇదేంటి గుర్రాలని ఇలా బక్క చిక్కిపోయి వీడికి ఆహారం పెట్టట్లేదా, అనారోగ్యం చేసిందా అనుకుంటారు. చూసిన ఆనంద్ గుర్రాలు కాపు చూస్తున్న 10 గుర్రాలు మటుకు బాగా ఏపుగా పెరిగి ఎంతో యాక్టివ్గా ఎంతో చురుగ్గా ఉన్నాయి. అప్పుడు మంత్రి గారి వైపు తిరిగి కోపంగా, ఏం మంత్రి గారు, ఏంటి గుర్రాలన్నీ ఎందుకు అలా ఎండిపోయినాయి, గుర్రాలకు సరిగ్గా అన్నం పెట్టట్లేదా, ఏం చేస్తున్నారు వీళ్ళందరూ, ఇంతేసి డబ్బులు ఇంతేసి తిండి ఇస్తున్నాను కదా అని మంత్రి గారిని గట్టిగా అడుగుతారు రాజుగారు. మంత్రి గారు అంటారు, లేదు రాజుగారు, నేను అందరికీ అన్ని గుర్రాలకి సమానంగానే ఆహారం పంచుతున్నాను, సమానంగా పంపిస్తున్నాను, మరి ఇలా ఎందుకు జరిగిందో నాకు తెలియట్లేదు, ఆశ్చర్యంగా ఉంది, నేను చూడలేదు, నేను పంపడం మటుకు అందరికీ ఆనంద్ గుర్రాలు అదే విక్రమ్కి ఎలా పంపించానో అందరికీ అలాగే పంపిస్తున్నాను, ఏమైందో నాకు తెలియదు. అప్పుడు సరే అయిపోతుంది. రాజుగారు దర్బార్కి వెళ్ళిపోయి దర్బార్లోని విక్రమ్ని పిలుస్తారు. విక్రమ్ పిలిచి, నువ్వు ఆనంద్ పెట్టిన మనిషివేనా అంటారు. అవును రాజుగారు, నేను ఆనంద్ పెట్టిన మనిషిని, నెల రోజుల కోసం నన్ను ఆనంద్ పెట్టారు కదా అంటే, ఆహా సరే అయితేను నువ్వు నీ గుర్రాలు ఇలా ఉన్నాయి, మిగిలిన గుర్రాలన్నీ ఎందుకు అలా అయిపోయి నువ్వు చెప్పు అంటాడు. అంటే ఆ విషయం నేను చెప్పాలంటే రాజుగారు, మీరు మిగిలిన గుర్రాలు కాసే వాళ్ళందరినీ కూడా పిలవండి, పిలిస్తే అప్పుడు చెప్తాను అంటాడు. సరే అని రాజుగారు వెంటనే కబురు పెట్టి గుర్రాలు కాసే వాళ్ళందరినీ, మొత్తం గుర్రాలు ఆహారం గుర్రాలు సంరక్షణ చేసే వాళ్ళందరినీ కూడా పిలుస్తారు. వాళ్ళందరూ కూడా రాజుగారి దర్బార్లోకి వస్తారు. అప్పుడు విక్రమ్ చెప్తాడు, అయ్యా రాజుగారు, మీరు ఇచ్చిన ఆహారం అంతా కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే సగం గుర్రాలకు పెట్టి సగం అమ్ముకొని మద్యపానం సేవిస్తున్నారు, అందుకు ఇలా అయిందంటే రాజుగారికి విపరీతమైన కోపం వస్తుంది. ఏంటి మీరు చేస్తున్నది ఇదా, నేను గుర్రాలకు ఇచ్చింది మీకు ఇంత డబ్బులు ఇచ్చి పోషిస్తున్నాను మిమ్మల్ని, మీరు ఇలా చేస్తున్నారు అలా డామ్ డోన్ బాగా తిడతాడు ఆ మిగిలిన వాళ్ళందరినీ. నేను తిట్టేసాను, వాళ్ళందరూ కాళ్ళ వేళ పడి క్షమించండి రాజుగారు, ఇంకెప్పుడు ఇలా చెయ్య, మా వల్ల పొరపాటు అయిపోయింది, మా వల్ల అంటే నేను మిమ్మల్ని క్షమించను, మీరు వెళ్ళిపోండి వెంటనే, నేను కొత్త వాళ్ళు పెట్టుకుంటానంటే అప్పుడు విక్రమ్ కల్పించుకొని, అలా కాదు రాజుగారు, వాళ్ళు పశ్చాత్తాపడుతున్నారు కదా, వాళ్ళకి క్షమించండి, ఈసారికి ఇచ్చిండి, మళ్ళీ వాళ్ళు అలాగే చేశారనుకోండి అప్పుడు మీరు వాళ్ళని కొలువులు వచ్చి తీసిద్దురు కానీ అని చెప్పి చెప్తారు.
అప్పుడు సరే రాజుగారు సరేలే అయితేను విక్రమ్ చెప్తున్నాడు, మీరందరూ ఇంక బుద్ధిగా ఉండండి అని చెప్పని విక్రమ్కి పిలిచి విక్రమ్కి చెప్తాడనమాట. ఇంకా ఈ గుర్రాల వీటన్నిటికి కూడా నువ్వే అధికారివి, మొత్తం ఈ గుర్రాలను చూసేదంతా కూడా వాళ్ళందరికీ నువ్వే పై అధికారివి. వాళ్ళందరూ ఎలా చేస్తున్నారో ఏమిటి చేస్తున్నారో రోజు నువ్వు అబ్జర్వ్ చెయ్యి, అబ్జర్వ్ చేసి వచ్చి నాకు చూపించు, నాకు వాళ్ళు ఏమైనా తప్పు చేశారనుకో నాకు చెప్పు, ఎలా చేస్తున్నా చెప్తూ ఉండు, నీకు దీనికోసం రోజుకి నెలకి 5000 బంగారు నాణాలు ఇస్తాను అని చెప్పి అంటాడు. అని ఒక తన ఉంగరం ఒకటి తీసి ఇదిగో ఒక ఇవన్నీ చెప్పిన తర్వాత ఇగో నా ఉంగరం ఇస్తున్నాను నేను, తీసుకెళ్ళి నీ దగ్గర ఉంచుకొని ఈ ఉంగరాన్ని నువ్వు నాకు లోపల రావాలంటే మధ్యలో నీ సైనాధిపతులు ఎవ్వరు రానివ్వరు, ఈ ఉంగరం చూపించావనుకో నువ్వు వాళ్ళు నిన్ను లోపలికి రానిస్తారు, అప్పుడు నువ్వు వచ్చి నాకు అన్ని విషయాలు ఉన్నవి లేనివి అని కాకుండా అబద్ధం ఏమి నువ్వు కూడా అబద్ధాలు చెప్పకుండా అక్కడ జరిగినవి జరిగినట్టుగా చెప్పు, ఉన్నవి లేనివి అబద్ధాలు ఏమీ చెప్పకు, విన్నావా అని చెప్పి అంటాడు. సరే అని చెప్పి అంటాడు. అది అధికారి అయ్యాడు కదా, అందరితో చెప్తాడు, ఈసారికి నేను రక్షించాను కానీ మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని నేను రక్షించలేను, కాబట్టి ఈసారికి మీరు జాగ్రత్తగా ఇక నుంచి నువ్వు పనులు చేసుకోండి, నేను మీకు ఏమైనా సపోర్ట్ కావాలంటే చేస్తూ ఉంటాను, మీకు ఏమైనా హెల్ప్ కావాలో చేస్తూ ఉంటాను, సాయం కావాలంటే చేస్తూ ఉంటాను, అంతేగాని తప్పులు చేయకండి, మీ ఉద్యోగాలు మీరు నిలుపుకోండి అంటే అందరూ విక్రమ్కి అలాగే అలాగే అని దండం పెట్టి ఎవరి పనులు వాళ్ళు చాలా బాగా చేసుకుంటూ ఉంటారు. అన్ని గుర్రాలు మళ్ళీ పుష్టిగా ఏపుగా పెరుగుతాయి. ఇలా అయిపోతుంది. ఒక నెల రోజుల తర్వాత ఆనంద్ వస్తాడు. మిగిలిన కథ రేపు చెప్పుకుందాం, చాలా పెద్దది ఇది కాబట్టి మిగిలిన కథ రేపు చెప్పుకుందాం, ఓకేనా? స్కిప్ చేయకుండా వినండి, ఎంత బాగుందో చూడండి, ఎంత చిన్న అది అందులో ఏమీ లేదనిపిస్తుంది కానీ ప్రతిదీ మనకు అవసరమైన పాయింటే ఉంది. మిగిలిన కథ రేపు చెప్పుకుందాం. Welcome అండి. నేను చెప్పాను కదా ఇవాళ లక్ష్మీనిధి పెట్టకుండా ఇవాళ చిన్న దేవుడు కథ చెప్తున్నాను. ఏంటంటే దేవుడు మనిషి దొంగాట. ఇది కూడా ఎంత బాగుందో నిజంగానే, ఇలాంటివి ఉంటాయా అని అనుభవం కండి ఏదైనాను. ఏంటంటే దేవుడు మనిషి ఉంటాడు, మనిషితో దేవుడితో మాట్లాడుతూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. దేవుడు నువ్వు నేను దొంగాట ఆడుకుందామా అంటే అలాగే అలాగే అంటారు. అయితే మనిషి దాక్కుంటాడు. మనిషి దాక్కుని ఇలా అంతా ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు వెతుకుతాడు వెతుకుతాడు, మనిషిని పట్టుకుంటాడు. మనిషిని పట్టుకుంటే అప్పుడు మనిషి అంటాడు, అబ్బా నువ్వు నాకు పట్టేసుకున్నావు, నువ్వు నేను ఈజీగా దొరికానంటే, లేదు నువ్వు దాక్కో, మళ్ళీ దాక్కో కావాలంటే అంటాడు దేవుడు. ఇలా చిన్నపిల్లలు ఆడినట్టు దేవుడు మనిషి ఆడుకుంటూ ఉంటారు. ఇలా ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత మనకి మనిషి దొంగ అయిపోయాడు కదా, ఇప్పుడు దేవుడు దాక్కోవాలి. దేవుడు దాక్కున్నాడు. దేవుడు దాక్కుంటే ఎన్ని చోట్ల వెతుకుతాడండి దేవుడి కోసం ఈ మనిషి. ఇక్కడ ఈ మంచాల మీద, ఆ తోటల్లోని, పొలాల్లోని, ఇంకెక్కడెక్కడెక్కడెక్కడ వెతుకుతాడు, ఎక్కడ దొరకడు, అలసిపోతాడు మనిషి. దేవుడు దేవుడా నువ్వు నాకు కనిపించకుండా వెళ్ళిపోయి, నేనేమో నన్నేమో ఈజీగా పట్టుకున్నావు దేవుడా ప్లీజ్ కనిపించు కనిపించు అంటాడు, దొరకడు. అప్పుడు దేవుడు తన మనసులోంచి మాటలు వినిపిస్తాయి.
నేను ఇక్కడున్నాను వచ్చి నేను ఇక్కడ ఎక్కడున్నాడు ఎక్కడున్నాను అనుకుంటాడు. అప్పుడు ఎక్కడుంటాడు దేవుడండి? మనుషుల ఆత్మల్లో ఉంటాడు కదా. అతని ఆత్మలో ఉన్నాడు దేవుడు. అందుకే అతనికి కనిపించలేదు. కానీ అతని మాట విని ఇతని జ్ఞానోదయం ఉంది. దేవుడితో దొంగాట ఏమిటి, లేకపోతే దేవుడు కనిపించలేదని తిట్టుకోవడం ఏంటి? దేవుడు ఎక్కడా లేడు, మనలోనే ఉన్నాడు దేవుడు. ప్రతి ఒక్క మనిషి ఆత్మలోనే దేవుడు ఉన్నాడు. అందుకనే ఇలాంటి చాలా పిచ్చిగా మాట్లాడాను, దేవుడు లేడు, దేవుడు కనిపించడు, దేవుడు నా కష్టాలు తీర్చడు, ఇలా రకరకాలు అనుకుంటాం కదా. అందరి కష్టాలు అందరి సమస్యలు దేవుడు తీరుస్తాడు. కానీ దానికి ఒక టైం రావాలి. ఆ దేవుడు మనం దేవుడితో మనం కూడా అంత ఒక మనిషితో మాట్లాడినట్టు మాట్లాడాలి. కానీ దేవుడు అని చెప్పేసి అని దేవుడు అని ఎప్పుడు కష్టాలే కదండి. మనకు సంతోషం వచ్చిన కూడా దేవుడి గదిలోకి వెళ్ళి ఏ దేవుడిని నమ్ముతారో, లేకపోతే మనసులో నేను గదిలోకే వెళ్ళాలి లేదు, మనస్ఫూర్తిగా మనం అతనికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. దేవుడా నాకు వాళ్ళు ఇంత మంచి చేసావు, కోరగా నా కోరిక తీర్చావు అని ధన్యవాదాలు తెలుపుకోవాలి. అందుకనండి దేవుడు ఎక్కడా లేడు, అందరి మనసులోనే దేవుడు ఉన్నాడు. మన మనస్సులో కూడా దేవుడు ఉంటాడు. అందుకు దేవుడిని వెతుక్కోవడం అన్నది పిచ్చి భ్రమ. వెతుక్కోక్కర్లేదు దేవుడు. దేవుడు మన వెతుక్కుంటూ వస్తాడు. మనం అయ్యో వీడి కష్టాల్లో ఉన్నాడా, వాడి కష్టాల్లో ఉన్నాడా దేవుడికి తెలుస్తుంది. మనకి దేవుడు ఎక్కడున్నా తెలియదు, మన ఆత్మలోనే మన దేవుడు ఉన్నాడు. ఇదండి కదా. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ముందు చెప్పిన సూత్రాలు ఎలా ఉన్నాయి, దేవుడి కథ ఎలా ఉంది కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొంచెం పెద్దది ఉన్నా స్కిప్ చేయకుండా వినండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. నెక్స్ట్ పార్ట్ రేపు చెప్పుకుందాము. ఈ కథ ఇంకా చాలా పెద్దది, అందుకే నెక్స్ట్ పార్ట్ రేపు చెప్పుకుందాం. Okay friends, thank you, bye.